Hi friends, welcome to our channel Telangana lo Andhra అమ్మాయి. లాస్ట్ వీడియోతో మన subscribers six point five K అయితే రీచ్ అయ్యారండి. Thank you so much. And ఈ వీడియో వచ్చేసి evening రొటీన్ అండి. పిల్లలతో evening రొటీన్ అనే ఎలా ఉండేది అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోకి ప్రతి ఒక్క చిన్నపిల్లల మదర్ ఖచ్చితంగా రిలేట్ అయి ఉంటారండి. ఎందుకంటే ఈ జనరేషన్ పిల్లలతో మామూలుగా ఉండదన్నమాట. ఇక్కడ వచ్చేసి యుతి బయటికి వెళ్దామని ఒకటే మారం చేస్తుంది. ఇది మండే evening వ్లాగ్ అండి. Sunday Monday two days holidays రావడంతో యుతికి బాగా బోర్గా ఉంది. ఇంకా ఇంట్లో కూడా తులసమ్మ నిద్రపోయిందండి. ఇంకొక మొక్క తీసుకురావడానికి బయటకు వెళ్దాం అనుకున్నాము. ఇంకా తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. తనకు వర్క్ ఉండి ఏదో ఒక ఫోన్ కాల్లో ఉన్నారు. యుతి అయితే డల్గా ఉంది ఎంతసేపు అన్నట్టుగా. ఇంకా వస్తా వచ్చాక వెళ్దాము అని చెప్పేసరికి ఓకే అన్నది. ఈ మధ్య లిఫ్ట్ ఆపరేటింగ్ కూడా వచ్చేసిందండి యుతికి, మొత్తం తనే చేస్తుంది. సో తను బయటకు వచ్చినప్పుడు తప్పకుండా ఒకరు తనతో పాటు ఉండాల్సి వస్తుంది. ఇంకా అలానే ఒక్కోసారి దానిలో చేయబడిన లిఫ్ట్ డోర్స్లో అలా ప్రాబ్లం అవుతుంది కదా. ఇంకా ఈ ఏజ్ పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళకి మనం చెప్పేది అర్థం కాదు, దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. ఇంకా తనైతే ఎగ్జైటెడ్గా ఉందన్నమాట, ఎక్కడికో తీసుకెళ్తున్నామని. అసలు ఎక్కడికి వెళ్ళేది అనేది తనకు కూడా తెలీదు, బయటికి వెళ్తే చాలు అన్నట్టుగా ఉంది. ఇక్కడ కశ్వీకి కూడా బయట తిరగటం బాగా ఇష్టం అండి. ఊరికే ఇంట్లో మా ఇద్దరు ఫేసులు చూసి బోర్ కొడుతూ ఉంటుంది. ఇంకా పక్కనే నర్సరీ ఉంటే అక్కడే తులసి మొక్క అయితే తీసుకున్నాము. దాని తర్వాత ఇంట్లో ఫ్లవర్స్ కూడా అయిపోయాయి పూజకి, ఇంకా అవి కూడా తీసుకున్నామండి. వచ్చేసరికి ఇంకా నైట్ అయిపోయింది, ట్రాఫిక్ బాగుంది. ఇంకా మొక్కలు ఏమైనా తీసుకుందామని చెప్పి రెండు మూడు నర్సరీలు అయితే తిరిగాము. ఇండోర్ ప్లాంట్స్ ఉండే ఇంట్లో, అవి ఇంటికి మేము వన్ వీక్ ఊరెళ్ళి వచ్చేసరికి మొత్తం పాడైపోయాయి. ఇంకా వాటిల్లోకి ఏమైనా తీసుకుందాము అన్నట్టుగా చూసాము. కాకపోతే అక్కడ మాకేం నచ్చలేదు, ప్రైజెస్ కూడా బాగా ఎక్కువ ఉన్నాయి. ఇంకా వచ్చేసామన్నమాట. వచ్చి పిల్లలకైతే స్నానం చేయించడానికి నీళ్ళైతే పెట్టాను. తర్వాత దోసపిండి కోసం పప్పు నానబెట్టాను. ఇంకా దాన్ని మొత్తము ఈవినింగే పొట్టుపై పప్పు అయ్యేసరికి చాలా టైం పడుతుంది కడగటానికి. ఇంక evening వెళ్ళే ముందే కడిగి మళ్ళీ వాటర్ వేసి ఉంచాను అనమాట. ఇక్కడ ఇంకా మినపప్పులో ఫస్ట్ మెంతులు వేసి పడుతున్నాను. దోసపిండి ఎప్పుడు రెండు కలిపి పట్టడం కన్నా ఇలా విడివిడిగా పడితే మంచిగా గ్రైండ్ అవుతుందండి. పిండి కూడా ఫ్లఫీగా అట్లా అనిపిస్తుంది అనమాట. దోశలు ఇవన్నీ కూడా గట్టిగా లేకోకుండా మెత్తగా మంచిగా వస్తాయి. పునుగులకైనా కూడా బాగుంటుంది పిండి. ఇక్కడ వచ్చేసి అలానే పడుతూ ఉన్నాను. ఇంకా మినపప్పు పొట్టుపప్పు యూజ్ చేయడానికి ట్రై చేయండి. పొట్టుపప్పు వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి, ఫైబర్ కంటెంట్ ఉంటుంది. పొట్టు కూడా మొత్తం తీసేసి తెల్లగా అట్లా చేయొద్దు, ఒక టెన్ పర్సెంట్ పొట్టు ఉండేటట్టుగా చూసుకొని అలానే కడిగి పట్టండి. దీనివల్ల పిల్లలకైనా మనకైనా కూడా బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి అక్కడ డైరెక్ట్ మినప్పు తోటలు వేసి అక్కడ పండే దగ్గర ఉంటాయి కదా, అక్కడ తీసుకుంటే ఇంకా బెటరు. ఆర్గానిక్ అని చెప్తున్నారు కానీ బయట అన్ని ఆర్గానిక్ స్టోర్లు మంచిగా ఉండవు. పల్లెటూరు వాళ్ళైతే అలా తీసుకొచ్చుకొని మిల్లు పట్టించుకొని స్టోర్ చేసుకోవచ్చు. పురుగు అలా కూడా ఏం రాదు. ఒక ఎయిటెడ్ కంటైనర్లో పెట్టుకొని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైస్ అను శనగపప్పు వేసానండి. జొన్నలు అయిపోయాయి. ఇంకా అవి తీసుకొచ్చాక మళ్ళీ ఎక్కువ ఇప్పుడు బియ్యం అయితే వాడట్లేదండి. జొన్నలు, రాగులు ఇవే వాడుతున్నాను. మిల్లెట్స్ మిల్లెట్స్ ఎలాగూ డైరెక్ట్గా తినలేము, ఇంక అందుకే అంటే డైరెక్ట్గా కూడా తినొచ్చు కానీ ప్రాసెస్ ఎక్కువ అండి. నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం మర్చిపోతే మళ్ళీ అవి తినడానికి అవ్వదు, అంటే త్వరగా మంచిగా కుక్ అవ్వవు అనమాట. ఇంకా సో ఇలా దోశలో అయితే ఈజీగా ఉంటుందని చెప్పి ఎక్కువ దోశల్లోనే యూజ్ చేస్తున్నాను. ఇక్కడైతే పిండి మొత్తం మిక్స్ చేసి ఇంకా ఫర్మెంటేషన్ కోసం అయితే పెట్టాను. ఇంకా మార్నింగ్కి పిండి అయితే రెడీ అవుతుంది దోశలు వేసుకోవడానికి. ఇక్కడ వచ్చేసి ఇంకా గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా గిన్నెల గురించి అయితే చెప్పే పనే లేదు. ఏ చిన్న వంట చేసా కూడా అది వంట చేయటం కొంతసేపు అయితే గిన్నెలు కడగటం అయితే చాలాసేపు అవుతుందన్నమాట. ఎంత తగ్గించుకుందామన్నా గిన్నెలు అయితే పడుతూనే ఉంటాయి. ఆ టైంకి మనం అన్నీ వాడేస్తూనే ఉంటాము. ఇంకా పిల్లలు ఉంటారు కదా, ఇంకా ఎక్కువ పడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఒకటి పెడతాము, మళ్ళీ హడావుడిలో ఇంకోటి తీసుకుంటాము, వాళ్ళు ఏడుస్తున్నారని బయటకు వెళ్ళి ఇంకొకటి, అలా పడుతూనే ఉంటాయి. ఇంక ఇక్కడైతే గిన్నెలు కడుగు కడగటం అయితే అయిపోతుంది. గిన్నెలు కడిగినప్పుడే షింకు కూడా వెంటనే కడగాలండి. షింకును కూడా ఒక బౌల్ లాగా అనుకునే కడగాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. లేకపోతే ఆ ఏరియాలోనే కదా మనం ఎక్కువ ఫుడ్ ఇదంతా ఉండేది, మొత్తం జెమ్స్ వచ్చి ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఎంత నీట్గా ఉన్నా కూడా ఫీవర్లు బాగా వైరల్ ఫీవర్లు ఇవన్నీ ఎక్కువ అయ్యాయి క్లైమేట్ చేంజెస్ వల్ల. సో పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. ఎవరివైనా కూడా ఎవరికైనా హెల్తే కదా, కాకపోతే కొంచెం ఇమ్యూనిటీ అనేది మనకి ఎక్కువ ఉండొచ్చు, కానీ కేర్ఫుల్గా ఉండటం అయితే బెటర్. అండ్ క్లీన్గా నీట్గా కూడా ఉండాలి. వాటర్ ఎక్కడా కూడా ఉండొద్దు. దానివల్ల చిన్న చిన్న దోమలు అలా వచ్చి అవి మళ్ళీ ఫుడ్ మీద వాలి ఇంకా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతూ ఉన్నాయన్నమాట. కొన్ని చోట్ల అయితే అసలు డాక్టర్స్కి కూడా తెలియట్లేదు దేనివల్ల అనేది కూడా, అంత రిస్క్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మనం ఉండేంత వరకు చాలా హైజీన్గా ఉండడానికైతే ట్రై చేయండి. ఇక్కడ ప్రతిసారి హ్యాండ్ వాష్ ఇవన్నీ కరోనా అప్పుడు మనం ఎలా ఫాలో అయ్యామో మధ్యలో మళ్ళీ నెగ్లెక్ట్ చేస్తున్నాము. అలా చేయకోకుండా సేమ్ అదే ఫాలో అవ్వకుండా ఎప్పుడైనా హైజీన్గా ఉంటే మన బాడీకి మనకే మంచిది. మన చుట్టూ మన ఫ్యామిలీకి కూడా చెప్తూ ఉండాలి. ఇంట్లో ఆడవాళ్ళం మనం ఎంత హైజీన్గా ఉంటామో, మనం ఎంత హెల్తీగా అన్నీ చేసి పెడతామో వాళ్ళంత హెల్తీగా ఉంటారు. మొత్తం మన మీదే డిపెండ్ అయి ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి నైట్కి చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. పిల్లలకి వాటర్ కూడా కాగాయి, ఇంకా స్నానం చేయించాలి. పిండి కలిపి పక్కన పెడితే కొంచెం సాఫ్ట్ అవుతుంది, చపాతీ రోల్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందని ఎప్పుడూ ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం ఉన్నప్పుడు నానబెడుతూ ఉంటాము. టైం లేనప్పుడు అయితే కొంచెం లూజ్గా పిండి కలుపుకుంటాను. సో దానివల్ల కూడా చపాతీ అనేది మెత్తగానే వస్తాయి. ఇక్కడ పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా టైంని బట్టి ఒక్కో రోజు పుల్కా చేస్తాను, హాట్ వాటర్తో కలిపి చేస్తా మడత చపాతీలాగా చేస్తాను. ఒక్కో రోజు ఇలా నార్మల్గా చేస్తానండి. ఇప్పుడైతే నార్మల్గా చేస్తున్నాను. బయటికి వెళ్ళి వచ్చాం కదా, ఈ ట్రాఫిక్కి బయటికి వెళ్ళేసరికి బాగా హెడేక్గా అట్లా అనిపిస్తూ ఉంటుంది, మొత్తం పొగ దానివల్ల.
ఇంకా మేము వెళ్ళింది కూడా evening టైం కదా, అందరూ ఆఫీసుల నుండి అప్పుడే వస్తూ ఉంటారు, ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే పిండి అయితే కలుపుతున్నాను. చపాతీలో కర్రీ మార్నింగ్దే ఉందండి. మార్నింగ్ టమాటా పల్లి చట్నీ అయితే చేశాను, అది కాంబినేషన్ చపాతీలోకి బాగుంటుంది. సో ఇంకా వేరే కర్రీ ఏం ప్రిపేర్ చేయట్లేదు. కర్డ్ ఉంది, దాంతో ఇంకా మజ్జిగ కలపాలి. చపాతీతో పాటు ఆనియన్ తినండి, అప్పుడు వేడైతే చెయ్యదు. ఇంకా మజ్జిగ తాగినా కూడా పర్లేదు, ఆనియన్ తింటే కూడా వేడి చేయదన్నమాట. సో నైట్ రెగ్యులర్గా చపాతీ తినే వాళ్ళైతే ఇదైతే ఫాలో అవ్వండి, మనకి వేడి అనేది అనిపించదు. ఇంకా మజ్జిగ తాగడం కూడా చాలా మంచిదండి, పెరుగు కన్నా కూడా మజ్జిగ ఇంకా బెనిఫిట్ అనమాట. పాలు తాగని వాళ్ళైతే కంపల్సరీగా పెరుగు తినండి, కాల్షియం పెరుగులో కూడా ఉంటుంది. అంటే పాలు కొంతమంది ఇష్టపడరు కదా, సో పెరుగు అయితే తినండి. ఏదో ఒక మీల్లో ఈ మిల్క్ ప్రోడక్ట్ అయితే యాడ్ చేసుకోండి, దానివల్ల కాల్షియం అనేది ఉంటుంది. ఒకవేళ ఇవేమీ నచ్చదు అనుకుంటే నువ్వులు, బెల్లం, పల్లీలు ఇలాంటివైనా యాడ్ చేసుకోండి. ఇంకా ఏంటంటే ఫీడింగ్ మదర్స్కి కాల్షియం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పిల్లలు ఫీడ్ చేసినప్పుడు మనకి కాల్షియం డెఫినిష డెఫిషియన్సీ అనేది ఉంటుంది. సో మనం కాల్షియం ఉండే ఫుడ్ అనేది తీసుకోవాలి కంపల్సరీగా. వన్ గ్లాస్ మిల్క్ లేకపోతే కర్డ్ కానీ ఇలా పల్లీ పట్టి, నువ్వులు పట్టి అవన్నీ తినాలి. ఇవేమీ వద్దు అనుకుంటే కనీసం calcium capsules at least feeding చేసిన రోజులైనా వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి యుతి అయితే హోంవర్క్ చేస్తుంది, వాళ్ళ డాడీ చేపిస్తున్నాడు. చాలా పెండింగ్ ఉందండి. టూ డేస్ బాగా ఆడుకుంది, చేయడానికి చాలా కష్టపడుతుంది. రెగ్యులర్గా చేయటం అయితే స్కూల్ నుండి రాగానే చేస్తుంది. ఇంకా వాళ్ళు వర్క్ చేసుకునే లోపల నేను స్నానం చేయించేసి కశ్వికి కశ్విని పడుకోబెట్టి ఇంకా చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. కశ్వికి నైట్ జావా అట్లా ఇస్తాను, ఒక్కోసారి చపాతీ పాలల్లో అలా పెడతామన్నమాట. ఏ ఫుడ్ అయినా మనం అంటే పిల్లలకి పెట్టేది వాళ్ళు తినగలిగిన ఫుడ్ అయితే కశ్వికి ఫీడ్ చేస్తున్నాను. ప్రాబ్లం ఏం లేదు, మంచిగానే డైజెషన్ అవుతుంది. మేము తినే ఫుడ్డే ఇంకొంచెం ఇలా మెత్తగా చేసి పెట్టడం అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ యుతి హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. బుక్స్ అన్నీ నీట్గా సర్దుకుంటుంది, అటు చపాతీ తినుకుంటూ ఇటు సర్దుకుంటూ ఉందనమాట. ఇంకొక రోజేమో మేము తినిపించాలంటుంది, ఒక రోజు తనే తింటుంది, తన ఇష్టం అనమాట. ఇప్పుడు ఇంత నీట్గా బుక్ మొత్తం సర్దుతుంది కదా, ఇంకొకసారి ఏమో మొత్తం పడేసి నాకు సంబంధం లేదు అన్నట్టు ఉంటుంది. ఏజ్ పిల్లలే అలా ఉంటారులేండి. ఇంకా యుతి కూడా అంతే. ఈరోజైతే బాగానే కోఆపరేట్ చేసింది, వీడియో తీస్తున్న పెద్ద ఇబ్బంది ఏం పెట్టలేదు, మంచిగానే కోఆపరేట్ చేసింది. ఒక్కొక్క రోజు అయితే హాల్ మొత్తం బుక్సే ఉంటాయండి. అవి వచ్చేమో కశ్వి మొత్తం లాగుతూ ఉంటుందన్నమాట. ఇంక ఇద్దరితో తంటాలు, ఆమె పాడు చేస్తుందని ఏమో ఏమో గొడవ పెట్టడం, ఈమెకి ఇవ్వకపోతేనేమో ఏమో ఏడవటం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము డిన్నర్ చేస్తున్నాము. కశ్వి ఆ ప్లేట్తో ఆడుకుంటూ ఉంటుంది. కశ్వికి చేతికి ఇస్తే తింటుంది కానీ మొత్తం ఒకేసారి లోపలికి పెట్టుకుంటుంది అనేది భయం. బిస్కెట్ అవి ఇస్తే తింటుంది, కీర అట్లా పెడుతూ ఉన్నా. ఎందుకంటే కొంచెం పళ్ళు రావడానికి కూడా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, సో కొంచెం అట్లా నవ్వులితే బాగుంటుంది. వాళ్ళకు కూడా పళ్ళు వచ్చే ముందు దురద అట్లా ఉంటుందంట. ఇంకేదో ఒకటి అట్లా తినడానికి అన్నీ నోట్లో పెట్టుకుంటూ ఉంటారు, దానివల్ల అన్నీ ఇన్ఫెక్షన్లు అవి వస్తుంటాయి. సో మనం చూసుకొని ఏమైనా తినే ఫుడ్ అవి చేతికి ఇస్తే వాళ్ళే తింటూ ఉంటారు. ఇక్కడ యుతికి మళ్ళీ తినిపిస్తూ ఉన్నాను. అటు తిరుగుకుంటూ ఇటు తిరుగుకుంటూ ఒక చపాతీ కూడా ఫినిష్ చేయలేదండి. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching and please like, share and subscribe.